Hello Archana గారు.
హలో అండి.
అర్చన గారు, విమెన్ విమెన్ అనేది ఒక వెపన్ అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. అఫ్కోర్స్ నేను కూడా అట్లనే ఫీల్ అవుతూ ఉంటాను. <laughs> కాకపోతే ఏంటంటే విమెన్ అనేవాళ్ళు దేనికి కూడా అంత డెడికేట్ అవ్వరు అని చెప్పేసి అంటారు. ఎందుకంటే as a women I will tell you, women అనేవాళ్ళు దేనికి తొందరగా లొంగరు. విమెన్ లొంగాలి అంటే అవతల పర్సన్ అయినా అవతల ఏదైనా కానీ వాళ్ళకి నచ్చితేనే వాళ్ళు దానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. బట్ విమెన్ ఇంప్రెస్ చేయడం ఎలా అనేది చాలామందికి తెలియదు. సో మెన్ కోసం ఆ టిప్స్ ఏమైనా చెప్తారా?
తప్పకుండా. అందుకని అసలు విమెన్ లవ్ లాంగ్వేజ్ అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఆ.
ఓకే, చాలామంది అబ్బాయిలు మీరు చూస్తే ఆ, చాలా ఎఫర్ట్స్ పెళ్ళికి ముందర పెడతారు, కానీ పెళ్ళి తర్వాత పెట్టడం మానేస్తారు.
ఓకే.
సో స్పెషల్గా మనం ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత విమెన్ ఇంప్రెస్ చేయడమే నేర్చుకోవడమే ఇంపార్టెంట్. పెళ్ళికి ముందర it's a little time, you know how to flirt with a girl, you are very good at that, that's fine. కానీ లైఫ్ లాంగ్ మీ వైఫ్ మీతో ట్రావెల్ చేస్తుంది, తను ఆనందంగా ఉంటే మీరు ఆనందంగా ఉంటారు. I guess like every man will agree to this point. Okay, so wife హ్యాపీగా ఉండడం ఎలా అంటే emotional need of women is more important. Okay, so women mind complex ఉంటుంది as man thinks. Okay, I too agree to that. Women ఏం చేస్తుందంటే హస్బెండ్ నుంచి ఒక ఫాదర్ ఎలా ఉండాలో అలా కోరుకుంటుంది, ఒక బ్రదర్ ఎలా ఉండాలో అలా కోరుకుంటుంది, ఒక ఫ్రెండ్ ఎలా ఉండాలో అలా కోరుకుంటుంది. So all angles from one man she expects, which is difficult for a man to fulfill, but at least he can act like that. Okay, ఒక పని మ్యాన్ చెయ్యక్కర్లేదు, కానీ ఒక మాట మాట్లాడడం that's more than enough for a women. So talk first అంటే ఎక్స్ప్రెషన్. ఓకే, కానీ మ్యాన్ లవ్ లాంగ్వేజ్ ఎలా ఉంటుందంటే యాక్షన్ ఫామ్లో ఉంటుంది. Women love language always in expression, communication she expects. కానీ ఎప్పుడు ఈ మ్యాన్కి అది చెప్పినా కూడా నేను చేశాను కదా, నీకు కావాల్సినవన్నీ ఇచ్చాను కదా, he talks like this. ఇది ఒక్కటే ఆల్టర్ చేసుకుని చేసిన ఇచ్చిన express in communication, in language, that makes her feel lot of pleasure, happiness, and she feels it. That makes her feel very secured in the relationship. కాబట్టి అది చాలా ఇంపార్టెంట్. ఓకే, అంటే ఎక్స్ప్రెషన్ ఇన్ what way అంటే appreciate her whatever she does.
ఓకే, దాని తర్వాత ఆ, అంటే తను చేసిన పనిని రికగ్నైజ్ చేయాలి, acknowledging it, appreciate her beauty. తను ఏ ఏజ్లో ఉన్నా, ఎలా ఉన్నా, మీరు కాకపోతే వేరే వాళ్ళు అప్రిషియేట్ చేస్తారు. దానికంటే మీరు అప్రిషియేట్ చేయడం చాలా better. That's important. Third thing ఏంటంటే how much you love her. నీకు తెలుసు కదా నేను ఎంత లవ్ చేస్తానో అని అనడం కంటే, తెలుసు కానీ always keeping it lively, those butterflies in your relationship is more important. కాబట్టి unique way of expressing your love is more important. కాబట్టి ఎప్పుడు కూడా how much you love her, why you love her అనేది చెప్తూ ఉంటే your relationship will be so lively.
అది పాసిబులా? అలా చెప్తారా ఎవరైనా?
ఎందుకు చెప్పరు?
ఎందుకు చెప్తారు? మెన్ ఇగో, వాళ్ళు చెప్పరు.
అందుకనే చెప్పే వాళ్ళ రిలేషన్షిప్ చాలా బాగుంటది.
ఓకే
ఓకే, చెప్పని వాళ్ళ రిలేషన్షిప్ ఘర్ ఘర్ కి కహాని టైప్స్ లోనే ఉంటుంది.
ఓకే
రైట్. సో సి, ఒక చిన్న మెసేజ్. ఓకే, మీరు ఇవాళ రేపు ఇన్స్టాలో రీల్స్ స్క్రోల్ చేస్తూనే ఉంటారు. ఒక మంచి song, just forward that reel to her. Okay, ఒక మంచి మెసేజ్ కనిపిస్తుంది, love message, you can forward that to her, which makes her feel like you know ఇప్పుడు రీల్ మీరు పాడక్కర్లేదు కదా, పాట పాడక్కర్లేదు కదా, ఆ పాటను పంపించగానే she feels that it is for her, you mean that for her కదా, that's enough for her కదా. So why can't you do that? అది చాలా ఇంపార్టెంట్ రిలేషన్షిప్లో. ఓకే, అండ్ చాలా మందికి అది మేల్ కానీ ఫీమేల్ కానీ ఉండే ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే మనం నెగిటివ్ని పాయింట్అవుట్ చేస్తాం కానీ పాజిటివ్ని పాయింట్అవుట్ చేయం. అంటే సపోజ్ మీరు నన్ను టూ టేబుల్ అడిగారు, నేను two one za two, two two za four, two three za six అని చెప్పుకుంటూ టూ టెన్ జా థర్టీ అని అనుకోండి. హే, మీరు టూ టెన్ జా థర్టీ అన్నారు అంటారు, కానీ నేను టూ వన్ జా నుంచి టూ నైన్ జా వరకు అన్ని కరెక్ట్ చెప్పాను, ఒక్కదానికి కూడా మీరు కరెక్ట్ అని చెప్పరు కదా. Right, that is human nature. మరి కరెక్ట్ చేసిన వాటిని కూడా అప్రిషియేట్ చేసి బాలేని రోజున బాలేదు అని చెప్తే that gives a good feel for a women. కానీ మనం ఏం చేస్తాము, పప్పు బాగుంది, కూర బాగుంది అని చెప్పాం, కానీ ఇందులో ఉప్పు తక్కువైంది, ఇందులో ఉప్పు ఎక్కువైంది అన్న రోజు మాత్రమే we will note it. So that part never you do it. Okay, so ఇలాంటి చిన్న చిన్న things if you do, talk, appreciate, recognize, acknowledge, take her out, ఇవి మోర్ దెన్ ఎనఫ్. పని చేయకండి, కానీ can I help you అని అడగండి.
Okay.
Okay, right. So and తన కోపం వచ్చింది, ఓకే, అబ్బాయిల వే ఆఫ్ డీలింగ్ థింగ్స్ ఎలా ఉంటాయంటే ఎస్కేపిజం ఉంటుంది. అబ్బా ఇప్పుడు అవసరమా, ఇది డ్రాగ్ చేస్తుంది అని చెప్పి చాలా మటుకు ఏం చేస్తారంటే ఇష్యూస్ని అవాయిడ్ చేస్తారు. They don't want to resolve. Women way of resolving things ఎలా అంటే ఇప్పుడు ఇది ఇష్యూ రిజాల్వ్ అయితేనే నేను పడుకోవాలి అన్న టైప్స్ ఉంటాయి. Okay, so man have to do it. I'm sorry అని ఒక్క మాట చెప్పేస్తే things will close there.
Yeah.
కానీ అబ్బాయి ఆ పని చేయడు. ఇప్పుడు నేను ఇది మొదలు పెడితే ఇది ఇక్కడ డ్రాగ్ చేస్తుంది, ఇది ఇక్కడికో వెళ్తుంది, Suppose మనం సారీ చెప్పాం, she says like you know హా నువ్వు అప్పుడు కూడా అలాగే చేసావు. So what you do is హా అప్పటిదానికి కూడా sorry. Then again she may say you ఆ నువ్వు ఎప్పుడు సారీ చెప్తావు, మళ్ళీ చేస్తావు. Then you say that okay I'm sorry, నేను మళ్ళీ చేయను. So you tell it four times, topic stop అయిపోతుంది కదా. But she'll sleep peacefully, you can also sleep peacefully. కానీ అది సారీ చెప్పకపోతే two days three days you are gone. కాబట్టి దానికంటే సారీ చెప్పి క్లోజ్ చేసుకోవడం చాలా బెటర్. సో ఎస్కేపిజం కంటే understanding her will make her feel very happy. If she is happy, your entire family will be happy. And happiness of a women will help her to have a good health because that influences her hormones.
Okay.
కాబట్టి ఈ చిన్న టిప్స్ ఫాలో అవ్వండి, మీ రిలేషన్షిప్ బాగుంటుంది. మీ రిలేషన్షిప్ బాగుంటే మీ ఫ్యామిలీ బాగుంటుంది. Everything will be good.
Super. చిన్న చిన్న టిప్స్ ఇవి. అంటే మన ఈగోని పక్కన పెట్టేసేసి ఒక జస్ట్ ఒక సారీ చెప్తే ఆ, నిజంగానే మీరు అన్నట్లుగా relationships will be everything, అంటే అన్నీ బాగుంటాయి. బట్ కాకపోతే ఆ సారీ అనే పదం దగ్గర గ్యాప్ పెరిగిపోయి, ఆ డ్రాగ్ అనేది పెరిగిపోయి, ఆ వ- ఒక మాటకు మాట పెరిగిపోయి, అక్కడ రిలేషన్షిప్ అనేది ఏదో అది టాక్సిక్ కాకపోయినా కానీ దూరం నుంచి చూడడానికి అది ఏదో టాక్సిక్ రిలేషన్షిప్ లా కనిపిస్తుంది. But whatever you said is it is right hundred percent. మీరు అన్నట్లుగా అలానే బిహేవ్ చేస్తే ఫస్ట్ అబ్బాయిలు హ్యాపీగా ఉంటారు ఇంట్లో.
మీ హ్యాపీనెస్ కావాలంటే మీ పక్క వాళ్ళని హ్యాపీగా ఉంచాలి.
Exactly.
అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఒక గొడవ జరిగింది. Okay, so why wife getting panic attacks, hyper అవుతుంది. సో తను వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటుంది. సో ఇప్పుడు హస్బెండ్ ఏం చెప్పాడంటే, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు, మనం బ్రేక్ తీసుకుందాము అని చెప్పాడు. Okay.
Okay.
Instead of this statement, నేను నిన్ను ఇలా చూడలేకపోతున్నాను, నువ్వు కొంచెం మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను, ఈ స్టేట్మెంట్, ఈ రెండు స్టేట్మెంట్స్లో ఎంత ఫరక్ ఉంటుంది?
చెప్పే విధానం. Yeah.
Simple. Make her top priority whenever you communicate anything. Me intention ఏదన్నా అవ్వనియండి, నిజంగానే మీకు బ్రేక్ కావాలని అనుకుందాం, but don't utter it outside if you want peace. Okay, దాన్ని కమ్యూనికేట్ చేసే విధానంలో she feels like you know మా హస్బెండ్కి నా ప్రయారిటీ చాలా important. That makes her feel very relaxed, very safe, very secured. ఎప్పుడైతే తను అలా ఫీల్ అవుతుందో మీకు ఏది కావాలో అది ఇచ్చేస్తుంది. She gives her life for you. కాబట్టి మీ లైఫ్ని మంచిగా ఉంచుకోవాలనుకుంటే మీ లైఫ్లో మీ వైఫ్ని టాప్ మోస్ట్ ప్రయారిటీని చేసుకోండి. That's it.
Super, really wonderful, well said.
Thank you.
Thank you ma'am.
Welcome.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.